నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి శాలివాహన డిగ్రీ కళాశాల నుండి ఎడ్యుకేషనల్ టూర్ ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ ఏడు ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. ఇవాళ మా విద్యార్థిని విద్యార్థులతో ఆ పార్లమెంట్ నూతన మరియు పాత భవనాన్ని భవనాలని సందర్శించడం జరిగింది. ఈ సందర్శించడానికి గాను ప- మాకు అనుమతి ఇప్పించబడిన నాగర మల్లేశం తాండూరు పద్ధతి పట్టణ అధ్యక్షుని ద్వారా కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని సంప్రదించడం జరిగింది. ఎంబడే మాకు పర్మిషన్ ఇప్పించి మా విద్యార్థులందరికీ కూడా పార్లమెంట్లోకి వెళ్ళడానికి అనుమతించి ఇవ్వడం జరిగింది. అందుకు గాను తాండూరు పట్టణ అధ్యక్షుడు మా నాగర మల్లేశం గారికి, చేవెళ్ళ పార్లమెంట్ సభ్యుడు కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి కళాశాల తరఫున, విద్యార్థిని విద్యార్థుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు. ఎప్పుడైనా వచ్చిందా లేదా?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.